హలో అండి, welcome to our channel software housewife. ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా షేర్ చేయండి అండ్ మన వీడియోస్ అని లైక్ చేసేయండి. సో ఈరోజు అయితే మన వీడియోలో నేను ఏబీసీ క్యూబ్ నేను ఎలా చేసుకుంటానో మీకైతే చూపిస్తాను. దీనివల్ల చాలా అంటే చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయండి, హెల్త్ పరంగా కానీ ఈవెన్ స్కిన్ పరంగా కానీ. సో నేనైతే వీటి కోసం ఒక త్రీ బీట్రూట్స్, అలాగే క్యారెట్స్, ఆమ్లాస్, పుదీనా, జింజర్, మీకు కావాలంటే యాపిల్ కూడా యాడ్ చేయొచ్చు. అండ్ ఇవన్నీ చిన్న చిన్న ముక్కలుగా కోసి అయితే ఫస్ట్ నేను మిక్సర్లో వేసేస్తున్నాను. అండ్ పుదీనా జింజర్ కొంచెం తక్కువ క్వాంటిటీలో తీసుకోండి, ఎక్కువైతే ఘాటు ఎక్కువైపోతుంది అనమాట. అండ్ మీరు యాపిల్ తీసుకున్నా కూడా బాగుంటుంది. ఇవన్నీ వేసి వెరీ లిటిల్ వాటర్తో అయితే మీరు మిక్స్ చేసుకోండి. అండ్ నాకేమనిపించిందంటే ఇలా చేయడం వల్ల మనం ఆ పల్ప్ కూడా వేస్ట్ చేయకుండా ఉంటుంది అని చెప్పి, జనరలీ రోజు చేసుకుని డ్రైన్ చేసి తాగడం వల్ల పల్ప్ అంతా పోతుంది కదా. సో ఇప్పుడు ఈ కొంచెం వాటర్ని ఇట్లా ఐస్ ట్రేలో కానీ లేదంటే మౌల్డ్లో కానీ వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తే మీకు కావాల్సిన క్యూబ్స్ అయితే రెడీ అయిపోతాయి. ఇలాంటి వాటి కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.